తమ గ్రామంలోని మంచినీటి చెరువులు పూర్తిగా అన్యాక్రాంతమవుతున్నాయని, ఉన్నత వర్గాలు తమ చెరువులను ఆక్రమించుకొని ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యాలయం వద్ద కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉన్నత వర్గాలు తమ చెరువులను ఆక్రమించుకొని అవి తమ చెరువులంటూ గ్రామంలోని కొన్ని వర్గాలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తహసీల్దార్కు ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాలు అందించినా తగిన చర్యలు అధికారులు తీసుకోలేదని వాపోయారు. చెరువులు అన్యాక్రాంతం కాకుండా చూసే బాధ్యత అధికారులపై ఉందని, అలాంటి అధికారులు కొన్ని వర్గాలకు సహకరిస్తూ తమకు అన్యాయం చేస్తున్నారంటూ వాపోయారు. ఇప్పటికైనా అధికారులు తగిన చర్యలు తీసుకొని తమ చెరువులు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు మండలం నర్సీపూడి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మంచినీటి చెరువులు ఉన్నాయండి. ఒకటేమో 4 ఎకరాలు, ఒకటి 8 ఎకరాలు పై సుమారు ఉన్నాయి. ఈ చెరువులు అన్యక్రాంతం అయిపోతున్నాయి. అంటే ఏంటంటే కొన్ని వర్గాల వారు తీర్మానాలు చేసుకుని మా సొంతం మా సొంతం అని చెప్పి తీసుకోవడానికి జరుగుతుంది, ఏర్పాట్లు చేసుకున్నారు. మేము ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, విఆర్ఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి, ఆర్డీఓ గారికి కూడా తెలియపరిచాం. అండ్ అన్యక్రాంతం అయిపోతున్నాయి, చెరువులు ఆక్రమణ అయిపోతున్నాయి, ఈ మంచినీటి చెరువులు ఇవి గ్రామాన్ని అభివృద్ధి కోసం ఆడండి, అంత మానేసి కొన్ని వర్గాల వరకు కట్టబెట్టేలా చూడకండి అని విన్నవించుకున్నామండి ఇప్పటి వరకు కూడా. అయితే ఎటువంటి చర్య కనబడలేదని మాకు ఈ రోజు వరకు కూడా ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా. అయితే చివరిగా మా గ్రామస్తులందరూ కూడా కలిసి ఇక్కడికి వచ్చి దీని మీద జరుగుతున్న అక్రమాలని తొలగించమని, ఆ చెరువుల్ని కాపాడి పంచాయతీ ఆధీనంలో వచ్చేలాగా, పంచాయతీకి ఆదాయం సృష్టించేలాగా చేయమని చెప్పని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇవాళ ప్రధానికం అంతా వచ్చారండి. అక్కడ కొన్ని ప్రభుత్వ స్థలాలు కూడా అయింది, ప్రభుత్వ ఆఫీసులు కట్టడానికి కూడా కట్టనివ్వకుండా అడ్డు తగులుతున్నారండి. మా గ్రామానికి సబ్స్టేషన్ వచ్చిందండి. ఆ సబ్స్టేషన్ కూడా కట్టనివ్వకుండా నిలుపుదల చేయగలుగుతున్నారండి. ఆ చెరువులు కట్టుకుని సుమారు 8 ఎకరాలు 9 ఎకరాలు ఉన్న చెరువుల్ని స్వాధీనం చేసుకుంటే కొన్ని వర్గాల వాళ్ళు ప్రయత్నిస్తున్నారండి. పంచాయతీ చెరువులు ఉండి కూడా కాపాడుకునే పరిస్థితి ఈ యొక్క అధికారుల తీరులో ఉందండి. ఇవాళ ప్రజలు వచ్చి మేము వచ్చి మీ ఆస్తులు మీరు కాపాడుకోండి అని తెలియపరిచినా కానీ వాళ్ళు కాపాడుకోలేని పరిస్థితులు ఉన్నారండి అధికారులు అందరూ కూడా. ఆ విన్న విషయం చెప్పడానికి ఇవాళ అందరం కూడా కలిసి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలో సొసైటీ ప్రెసిడెంట్ అంటే ఈరోజు మేము నర్సిపూడి గ్రామస్తులందరితో కలిసి ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం సుమారు 8.8 ఎకరాల్లో ఉన్న రెండు చెరువులు అన్యాక్రాంతం అయిపోయి వాటిని కొన్ని వర్గాల వారు ఆదాయం చేసుకుంటూ వారు తీసుకుంటం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏ విధమైన పంచాయతీకి రావాల్సిన ఆదాయం కానీ ఆదాయాన్ని వాళ్ళు స్వప్రయోజనాల కోసం వాడుకుంటాం జరుగుతుంది. అలాగే ఈ చెరువులకి సంబంధించిన ఆదాయం ప్రతి సంవత్సరం గతంలో 10 సంవత్సరాల క్రితం ఈ వేలం వేసి ఆ ఆదాయాన్ని పంచాయతీకి ఇవ్వడం జరిగేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని వర్గాల వారు దాన్ని ఆక్రమించుకుని దాంట్లో ఈ గ్రామ కంఠంలో ఉన్న చెరువుల్లో షాపింగ్లు అవి పెట్టుకుంటాం జరిగి వాటి ద్వారా వచ్చే ఆదాయం వారు తీసుకుంటాం జరుగుతుంది.
నా పేరు మద్దిరెడ్డి కామరాజ్ అండి. పూర్వం నుంచి మా పూర్వీకుల నుంచి అక్కడ మంచినీటి చెరువులు ఉండేయండి. ఆ చెరువుల దగ్గర అమ్మవారి దేవస్థానం ఒకటి ఉండేదండి. ఆ దేవస్థానం కొన్ని కారణాల వల్ల మూలపడిపోయిందండి. దాన్ని బయటికి తీసి ఒక వర్గం వాళ్ళు దాన్ని ఉత్సవాలు చేయటే, వేరే వర్గం వాళ్ళు కూడా దాన్ని చేయనిత్తలేదు. ఈ చెరువు మాది, మేము ఇక్కడ గుడి కట్టుకున్నాము, ఇక్కడ వేరే చేయడానికి లేదు. అది కూడా కాకుండా అండి, మా హిందూ సంప్రదాయ ప్రకారంగా అక్కడ ఎవరు చనిపోయినా అక్కడ పుణ్యకార్యాలు అన్నీ అక్కడే చేసుకోవాలండి. ఇంక వేరే మార్గం లేదు. మాకు శ్మశానం కూడా అక్రమం అయిపోయిందండి. అది కూడా దారి లేదండి. అక్కడ స్నానాలు చేద్దామంటే అక్కడ ఉన్న కుళాయిలు నిలగొట్టేయడం, అక్కడ వాటర్ లేకుండా చేయడం. మా హిందువులకి ఎవరికి కూడా అక్కడ స్థానాధికారులు మా ఒక్క కులం అన్ని కులాలకే ఆ సంప్రదాయం అది. మేము వేరే ఫ్రెండ్స్ ఉంటారండి, ఎక్కడికెక్కడికి వెళ్తాం. కొన్ని మతాల వాళ్ళు తానాలు చేయరండి, కానీ మేము తానాలు చేసి ఓ నమస్కారం పెట్టుకుని వస్తామండి. అది కూడా లేకుండా అక్కడ మా ఊర్లో అది జరుగుతుందండి. ఈ యాభైకి అవసరం లేదు, పంచాయతీకి అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు, ఎవరిది ఎవరు లాక్కోకలేదు. ఉన్న చెరువుల్ని మొత్తం అందరికీ ఎంత దమాస పద్ధతికి వస్తుందో అప్పచెప్పేస్తే మేము హ్యాపీ అండి, వాళ్ళు హ్యాపీ. ఎవరికి గొడవలు ఉండవండి, ఇబ్బందులు ఉండవు. మేము కూడా మా వర్గానికి అన్ని వర్గాలు కూడా కొంత లబ్ధి జరుగుతుంది. ఊరు అభివృద్ధి ఎవరో వద్దనుకుంటున్నారు కాబట్టి కనీసం వర్గాలైనా అభివృద్ధి చెందుతాయండి. అది మేము కోరుకునేదండి.
మద్దిరెడ్డి సోమకాపు అండి నా పేరు. పూర్వం మట్టు కూడా అండి ఆ చెరువులోనూ స్నానం చేస్తాం కానీ ఇవాళ కాదండి, పూర్వీకుల గురించి కూడా స్నానం చేసే చెరువు అండి అది. ఆ చెరువులోను కొన్ని వర్గాలు గుడి కట్టుకున్నారండి. గుడి కట్టుకున్నా కానీ పోలు అభ్యంతరం దేవుడు అనుకున్నామండి మేము. తర్వాత పక్కనే పాకలేసుకుంటున్నారండి, ఇల్లు కడుతున్నారండి, అద్దెకిచ్చుకుంటున్నారండి. పంచాయతీ బోర్డుకి చెందనిత్తలేదండి. మేము స్నానం చేస్తారంటే దారి లేకుండా పోయిందండి. ఇప్పుడు ఇంకేత రాజకీయం చేస్తున్నారండి పెద్దలు. చిన్నోడు తప్పు కాదండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఒకటి ఇచ్చేస్తానంటున్నారండి వీళ్ళు వాళ్ళ ఓట్ల గురించి. మరి పెద్దలు ఏమైపోతారండి వాళ్ళ పెద్దరికాల గురించి? దాని గురించి మేము ఎంఆర్ఆవు గారి దగ్గరికి, ఎండిఓ గారి దగ్గరికి నిన్న మొన్న తిరిగామండి. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వచ్చి ఆవిడతో ఆయనతో కూడా మనం చేసుకుని.